వాక్యము చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనము చదువుకుందాం. మరియు నేల నాటబడిన చిగురు వృద్ధి అగునట్లు నేను నిన్ను వృద్ధిలోనికి తేగా. దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. అలాగే యెహెజ్కేలు ప్రవక్త గురించి కూడా తెలియపరుస్తున్నాడు. అయ్యా, నేను ఇలా నేను చేశాను అని చెప్తా ఉన్నాడు. నేల నాటబడిన చిగురు వృద్ధి అగునట్లు, నేలలో నాటబడిన చెట్టు అది చిగురించి ఎలా వర్ధిల్లుతుందో నేను నిన్ను అలా చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నేను నిన్ను వృద్ధిలోనికి తేగా అంటున్నాడు. భూమిలో ఒక మొక్క నాటినప్పుడు ఏం చేస్తుందంటే భూమిలో ఉన్న సారాన్ని, శక్తిని, తర్వాత దాంట్లో ఉన్న తేమను ఆ చెట్టు తీసుకుంటుంది. అప్పుడు చెట్టు ఏమవుతుందంటే ఎండిపోక అది చిగురిస్తుంది, అది వర్ధిల్లుతుంది అని దేవుడు చెప్తా ఉన్నాడు. నిజమే, నీవు యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించి నీ పాపములు ఆయనకు అప్పగించి ఆయన రక్తం ద్వారా నీవు కడగబడినప్పుడు నీవు కూడా వృద్ధిలోనికి వస్తావు. దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. నేను నిన్ను అని చెప్తున్నాడు చూడండి, నేను నిన్ను వృద్ధిలోనికి తేగా అంటే దేవుడు మనని ఏం చేస్తాడంటే వృద్ధిలోనికి తీసుకురావడానికి ఆయన మనల్ని నడిపించాలని ఆశపడుతున్నాడు. ఏంటి ఆ వృద్ధి అనేది మనం ఇదే అధ్యాయంలో కొన్ని విషయాలు చూద్దాం. పదకొండవ వచనము, పన్నెండవ వచనము, పదమూడవ వచనము చదువుకుందాం. ఏమేమి ఇస్తున్నాడు? ఆభరణల చేతను నిన్ను అలంకరించి నీ చేతులకు కడియలు పెట్టి నీ మెడకు గొలుసు తగిలించి నీ చెవులకును ముక్కునకును పోగులను నీ తలకు కిరీటం పెట్టించి తిని. చూసారా? బంగారంతోను వెండితో నిన్ను అలంకరించి తిని, సన్నపు ఔసే నారయు పట్టును విచిత్రపు కుట్టు పని గల బట్టలను నీకు ధరింపజేసి తిని. ఇది శరీరానికి ధరింపజేస్తున్నాడు. వస్త్రాలు, ఆభరణాలు ఇస్తూ ఉన్నాడు. ఇప్పుడు శరీరం కొరకు ఆహారాన్ని కూడా ఇస్తున్నాడు. చూడు, ఏమి ఇస్తున్నాడు అంటే ఇక్కడ మాట్లాడుతున్నమాట, గోధుమలను తేనెయు నూనెయు నీకు ఆహారముగా ఇయ్యగా. చూసారా?
అంటే వెండినిచ్చాడు, బంగారం ఇచ్చాడు, పట్టు వస్త్రాలు ఇచ్చాడు. అంటే ఏమి లేని ఎవరు పట్టించుకొని నిన్ను ఆయన పట్టించుకున్నాడు. ఎందుకో తెలుసా? నీవు ఆయన పోలిక చొప్పున చేయబడ్డావు కాబట్టి పట్టించుకొని ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే నీకు ఆహారముగా ఇయ్యగా ఆహారం ఇస్తున్నాడు. మరి ఎంత గొప్ప దేవుడో చూడు. అందుకే నిజమైన దేవుడు, నీతి న్యాయములు ప్రేమించే దేవుడు, ఆపత్కాలంలో ఆదుకునే దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయననే యేసుక్రీస్తు ప్రభువారు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మనకు సహాయం చేసే దేవుడు. యాభై నాలుగో కీర్తన నాలుగో వచనం, ఇదిగో దేవుడే నా సహాయకుడు అంటున్నాడు. నిజమే, దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఎన్ని రకాలుగా ఆశీర్వాదం ఇచ్చాడో చూడండి. ఇవన్నీ మనం ఒకసారి ఆలోచన చేస్తే నీకు అర్థమవుతుంది. అందుకే దేవుని కృప కనికరములు నిన్ను తన మహాసమృద్ధిలోనికి ఎలా తీసుకొస్తున్నాడో చూడు ఒకసారి. దేవుడు తన కృప కనికరము కలిగిన దేవుడు నిన్ను తన సమృద్ధిలోనికి, అంటే దేవుని దగ్గర ఉన్న సమృద్ధిలోనికి నిన్ను ఎలా నడిపిస్తున్నాడో నీవు చూడు. మరి ఈయన కోసం రాస్తున్నాడు, ఎలా ఉన్నాడో చూస్తే మనకు నాలుగో వచనం కనబడుతుంది. ఏమంటుందంటే, నీ జనన విధము చూడగా నీవు పుట్టిన నాడు నీ నాభిసూత్రం కోయబడలేదు, శుభ్రమౌటకు నీవు నీళ్ళతో కడగబడలేదు, ఉప్పు రాయలేదు, బట్ట చుట్టలేదు, ఈ పనిలో ఒకటైనా నువ్వు చేయలేదు. ఇవన్నీ చెప్తా ఉన్నాడు చూడు. అంతేకాకుండా నేలను పారవేయబడి చూడ అసహాయముగా ఉంటివి, నేలను పారబడి చూడ అసహాయముగా ఉంటివి అంటున్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు పుట్టాడంటే ఇవి మనకు చేయడానికి వచ్చాడు. ఆయన రక్తం ద్వారా కడగడానికి వచ్చాడు. ఆయన మన పాపాలు క్షమించడానికి ఈ లోకానికి వచ్చాడు. నేను నన్ను ఉన్నతమైన స్థితిలో తీసుకురావడానికి ఏ ఆశీర్వాదం అయితే కోల్పోతున్నామో ఆ ఆశీర్వాదాన్ని దేవుడు మనకు ఇవ్వడానికి, దుష్టుణ్ణి, లోకాన్ని, పాపాన్ని, మన శరీరాన్ని జయించే కృపను దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ఇంత అద్భుతమైన దేవుడు మనం కలిగిన మనము ధన్యులము.
వస్త్రాలు ఇస్తున్నాడు, వెండి బంగారాలు కావలసిన ఇస్తున్నాడు. తర్వాత తినడానికి కూడా నీకు నాకు ఆహారాన్ని సమృద్ధిగా ఆయన ఇస్తున్నాడు. మరి కాబట్టి ఎందుకు చింతిస్తున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు ఆయన మీద ఆధారపడకూడదు? ఎక్కువగా ప్రార్థన జీవితం కలిగి ఎందుకు ఉండకూడదు? ఆయన రాయించిన పరిశుద్ధమైన గ్రంథాన్ని ఎందుకు చదవకూడదు? ఎందుకు ధ్యానించకూడదు? అందులో రాయబడ్డ లేఖనాలు బట్టి, వాగ్దానాలు ఎత్తిపట్టి నువ్వు ఎందుకు ప్రార్థన చేయకూడదు అని ఒక దైవ సేవకుడిగా నీతో మాట్లాడుతూ ఉన్నాను. ఈ మాటలు నీవు వింటున్నావని నేను కోరుతున్నాను, విశ్వసించావని కోరుతున్నాను, ఈ మాటలు ఇష్టపడ్డావని కోరుతున్నాను. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమెన్. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు మాతో చేసిన వాగ్దానం బట్టి నీకు స్తోత్రాలు. వెండి బంగారాలు ఇస్తానన్నావు అయా, విచిత్రమైన సన్నపు నార వస్త్రాలు ఇస్తానన్నావు, పట్టు వస్త్రాలు ఇస్తానన్నావు. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగనే ప్రభా, గోధుమలు, తేనెయు, నూనెయు నీకు ఆహారంగా ఇస్తానని వాగ్దానం చేసావు. తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు తండ్రి నమ్మదగిన దేవుడు నాయన, నీకు వందనాలు. మీరు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడవు అని నమ్ముచున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ మాటలు దృష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. మా అందరి హృదయాల్లో ఈ మాటలు ఫలింప చేయవలసిందిగా మిమ్మల్ని బతిమలాడుతున్నాం. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు మీ కృతజ్ఞతలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇంకెంతమంది అయితే వినబోతున్నారో వారికి కూడా ఇలాంటి ఆశీర్వాదాలు మీరు అనుగ్రహించండి. వారి ప్రార్థన మీరు అంగీకరించండి. వారు మీ నామములో మహిమ పొందమని యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరం దీవించునుగాక. ఆమేన్.